Audio Jungle.
మహా న్యూస్ ఛానెల్ను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్. మహా న్యూస్ పై బీఆర్ఎస్వి దాడి నేపథ్యంలో దాడి వివరాలు ఆరా తీసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మహా న్యూస్ ఎండి వంశీ కృష్ణతో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్. దోషులను కఠినంగా శిక్షిస్తామని, దాడి చేసిన వారిని ఇప్పటికే గుర్తించమన్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ మహా టివి మీద జరిగిన దాడి ప్రజాస్వామ్యం మీద దాడి. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం. తప్పును తప్పుగా ప్రజాస్వామ్యంలో ప్రజల ముందు ఉంచే బాధ్యత మీడియాది. వ్యక్తిగతంగా వార్తలు వస్తున్నాయని ట్వీట్ చేసి కార్యకర్తలను రెచ్చగొట్టి దాడి చూపించారు. ఈ దాడితో వారి రాజకీయ విలువల ఎలా తగ్గిపోతున్నాయో అర్థమవుతుంది. అధికారంలో ఉన్న ఒక విధంగా, అధికారం కోల్పోయిన తర్వాత మరో విధంగా వ్యవహరిస్తూ దాడులు చేస్తున్నారు. మీడియా మీద దాడి వివక్ష కోల్పోయి దాడి చేశారు. పోలీస్ అధికారులు కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గించేలా, శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా ఎవరు వ్యవహరించిన కఠినంగా వ్యవహరించాలి. దాడిపై హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. దాడి చేసిన వారిని గుర్తిస్తున్నాం. సీసీ కెమెరాల ద్వారా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశాం. మిగిలిన వారిని పట్టుకుంటాం. దీని వెనకాల ఎవరున్నా కఠిన చర్యలు తీసుకోవాలి. దాడి పథకం ప్రకారం జరిగింది. శాంతి భద్రతలు ఇబ్బంది కలిగితే చర్యలు తప్పవు. మా కాంగ్రెస్ పార్టీ మీడియాకి అండగా ఉంటుంది. నేను రాజ్యసభ సభ్యులు Anil Kumar Yadav, M L C Balamuri Venkat, corporation chairman Faheem ఇక్కడికి వచ్చి చూశాం. దాడిపై విచారణ జరుగుతుంది. దాడి చేసిన వారిని ఇప్పటికే గుర్తిస్తున్నాం. ఇలాంటి వాటిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది.
అందుకే పక్కన నీకే.
మహా టీవీపై జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం. తప్పకుండా తప్పును తప్పుగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల ముందు ఉంచేటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ వ్యవస్థలో తమకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని ట్విట్టు ద్వారా రెచ్చగొట్టి కార్యకర్తలను ఉసుగొల్పి దాడి చేయించడం అంటే వారి యొక్క రాజకీయ విలువలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయో స్పష్టమైతా ఉంది. శాశ్వతం అధికారం ఎప్పుడు ఎవరికి కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో దిగిపోయిన తర్వాత విమర్శలను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా బరి తెగించి మీడియాపై దాడి చేయడం అంటే వారికి ఉన్నటువంటి విచక్షణ ఏ విధంగా కోల్పోతున్నారో, ఏ విధంగా ఫ్రస్ట్రేషన్, అసహనానికి గురవుతున్నారో అర్థమవుతా ఉంది. నేను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. పోలీసు అధికారులకు కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఎవరు రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యమైనటువంటి మీడియా మీద దాడి చేసిన సందర్భంలో కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, లేదా వ్యక్తిగతమైనటువంటి సంస్థల ఆస్తులు కానీ, హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్ కు సంబంధించి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక మంచి స్వేచ్ఛ, శాంతి భద్రతల వాతావరణానికి భంగం ఎవరు కల్పించినా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. నేరుగా సీసీ కెమెరాల ఫుటేజీలు ఉన్నాయి. ప్రత్యక్షంగా వాళ్ళు కూడా కొన్ని టీవీలో లైవ్ చూపించడమని చెప్తా ఉన్నారు. ఏది ఏమి జరిగినా ఇది ఒక కుట్రపూరితంగా ప్రణాళిక ప్రకారంగా నాయకులే రెచ్చగొట్టి కొంత భోగించేటువంటి వాతావరణంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం, ఈ వ్యవహారం జరిగింది. తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ, నేను, మా గౌరవ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా టెంపుల్స్ చైర్మన్ ఎమ్మెల్సీ వెంకట్ గారు, అనిల్ గారు, అందరం కూడా మిగతా పార్టీ అంతా కూడా ఈ యొక్క సిబ్బందికి వీరికి అందరికీ అండగా ఉంటుంది. జర్నలిజంకు, ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. అయితే ఈ దాడి పట్ల తప్పకుండా విచారణ జరుగుతోంది. ఇప్పటికే కొంతమంది దోషులను పట్టుకోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా చట్టపరిధిలో చర్యలు తీసుకోబడతాయి. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతా కూడా ఇటువంటి పరిస్థితులను ప్రభుత్వం నిశితంగా, కఠినంగా వ్యవహరించేటువంటి బాధ్యత తీసుకుంటుంది.